హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ అయితే మనకి Lb nagar Lpt market లో ఉంటుంది. సో రెగ్యులర్ గా ఇక్కడ నుంచి వీడియోస్ వస్తూనే ఉన్నాయి, మీరందరూ చూస్తూనే ఉన్నారు. మీకు కలెక్షన్ బాగా నచ్చుతుంది కూడా. ఇప్పుడు సంక్రాంతి వచ్చేస్తోంది కదా, సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అయితే చూపిస్తారంట. మరి వెరైటీస్ ఏమేమి ఉన్నాయి, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, ఆ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి.
హాయ్ అమ్మా.
Hello sir.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వెరైటీ చూద్దామండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్ మా.
ఓకే, ట్రెండింగ్ చీర,
మనకి ట్రెండీ కలర్, మార్కెట్లో ఫుల్ జరి క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
జరీ బార్డర్
శారీ లైట్ వెయిట్ అమ్మా ఇది.
చూడొచ్చండి, మొత్తం ఇలాగే ఉంటది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఒక క్రీపర్ డిజైన్
చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఎట్లా బాగా సాఫ్ట్ ఉంటుందండి. ఈ జరీ బార్డర్ కూడా ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి only six fifty rupees madam.
Six fifty.
చూడండి,
ఓకే, ఇది కూడా చూడండి ఎట్లా ఉంది.
ఇది కూడా మార్కెట్లో ట్రెండ్ వెరైటీ ఇది కూడాను. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుందండి. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. శారీ లైట్ వెయిట్ ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ బుట్ట
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే.
Two thousand. Okay, ఈరోజు పర్పుల్ మేళాలా ఉంది.
పర్పుల్ చూడండి, సేమ్ ఇది ఒక వెరైటీ జార్జెట్లోనే ఇది.
ఇది ఒక వెరైటీ,
చూడండి,
మ్యాంగో బూటాతో వచ్చిందండి. సెల్ఫ్ అన్నమాట, అంటే బార్డర్ సెల్ఫ్, మిడిల్లో కూడా వితౌట్ మీనా
రిచ్ పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేపాటికి ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్.
ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది కూడా టూ థౌసండ్ రూపీస్ మాత్రమే.
Two thousand.
Two thousand. చూడండి,
ఇంకో వెరైటీ మంచి నవీ బ్లూ కలర్ లో ఉంది. ఇది మెయినా ఎక్కువ హైలైట్ అవుతుందండి ఇందులో, బార్డర్ లో కానీ మిడిల్ పార్ట్ లో కానీ అట్లా.
చూడండి పళ్ళు. ఇవన్నీ కూడా single colour single design saris అండి. దీంట్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉండదు. చూడండి, ఇది కూడా ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. చూడండి, మంచి కలర్ కాంబినేషన్.
ఇదొకటి
చూడండి, ఇది వచ్చి
అంటే ఆ జరీనే, అంటే వీవింగ్ నే ఒక డైమండ్ షేప్ లో అట్లా చేశారు ఇది. అది ఇది సార్ ప్రైస్
ఇది కూడా టూ థౌసండ్ అండి.
సేమ్
ఇది ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేవాటికి మనకి బ్లౌజ్ కూడా బుట్ట వెరైటీ వస్తుందండి.
ఎట్లా ఒక మంచి క్వాలిటీతో చాలా బాగున్నాయి ఇవి. మొత్తం చెప్పాను కదా, ఫెస్టివల్ కోసం అయితే ఇట్లా పర్పుల్ స్పెషల్ మెరిసిపోవచ్చు. ఎన్ని డిజైన్స్ వచ్చాయో.
ఇది కలాంజలి డిజైన్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Two thousand five hundred
two sides కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కూడా brocade blouse వస్తుందండి.
brocade ఎట్లా వస్తుంది.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు ఏ శారీ నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్లో అమ్మా. మనకి కటి బార్ వచ్చేసి జెరీ బార్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది మా.
ఓకే, బ్లాక్
పళ్ళు చూడండి, బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుందండి.
వైపున ఇలా కడి బోర్డర్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా సంక్రాంతి ఆఫర్లో ఇస్తున్నా అండి. థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ అండి.
టూ శారీస్ అండి, కొంబో ఆఫర్ లాగా థౌజండ్ ఫిఫ్టీకి టూ తీసుకోవాలి. డిజైన్స్ ఉన్నాయి, ఇంకా సేమ్ డిజైన్.
ఈ మార్కెట్లో వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ సేల్ చేస్తున్న వెరైటీ మా ఇది. ఈ ఆఫర్లో మాత్రం మనము థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ ఇస్తున్నా అండి. మీరు షాప్ విజిట్ చేసైనా క్వాలిటీ చెక్ చేసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి.
సో విన్నారు కదా.
చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
Okay,
Only thousand fifty two saris. Next variety వచ్చేసి ఇది టసర్ శారీస్ మా ఇవి.
next one. ఓకే, tussar
మనకి జెరీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింట్ వస్తుంది, ప్రింటెడ్. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. మనకి మీరు గమనించినట్లయితే మిడిల్ పార్ట్లో జూట్ వీవింగ్ కూడా ఉంటుందండి. చూడండి, పళ్ళు,
బ్లౌజ్ ఇలా ఫుల్ ఫ్లోర్ రోజెస్ ఇచ్చారండి, బాగుంది.
బ్లౌజ్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుందండి.
ఇవేంటంటే ఒక డే అంతా కట్టుకుని ఉన్నా కూడా కంఫర్ట్ ఉంటాయి, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. కావాలంటే ఆఫీస్ వేర్ కి కూడా బాగుంటాయండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, లుక్ వైజ్ కూడా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంది.
ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
థర్టీన్ హండ్రెడ్ కి టూ శారీ
టూ శారీస్. చూడండి,
చూడొచ్చండి. ఇవి కూడా మంచి కోంబో ఆఫరే. ఇంకా మనకి డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ చేసుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. ఒకసారి షాప్కి రండి, వస్తే ఏంటంటే మనం కలర్స్, డిజైన్స్, క్వాలిటీ లేదు ఇంకా ఎక్కువ డిజైన్స్ చూసుకోవడానికి అయితే ఉంటుంది. Lb nagar Lpt market ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో. షాప్ నంబర్ ఒక్కసారి చెప్పండి.
షాప్ నెంబర్ వచ్చేసి one thirty seven one thirty eight అండి.
One thirty seven, one thirty eight.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా సెమీ డోలా సిల్క్ ఉందమ్మా. చూడండి,
చూస్తారు కదా, సెమీ డోలా అంట.
మనకి
ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ తో పాటుగా వీవింగ్ ఇచ్చారు.
మిడిల్
ఈ వీవింగ్ సీక్వెన్స్ కూడా వచ్చాయి,
సీక్వెన్స్ కూడా ఉందమ్మా. చూడండి, టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ ఉంటుంది.
జరీ బార్డర్,
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది మనకి బ్లౌజ్ ఇది.
పళ్ళు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. మీకు ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. చూడండి,
ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ శారీస్.
ఈ పెట్టుబడులు కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి. వాషబుల్ వెరైటీని. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే ఇట్లా ఉంటాయి.
ఈ ప్రైస్లో వచ్చేసి number of designs, number of colours ఉన్నాయండి. మీరు షాప్ విజిట్ చేశారనుకుంటే అన్నీ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చూడండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయమ్మా.
డిజైన్స్ అయితే చూస్తున్నారు కదండి. అంటే ఈ డిజైన్ తో పాటు మనకి దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ కూడా
స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మీకు కొంచెం ఈజీ అయిపోతుంది ఏ డిజైన్స్ ఉన్నాయి ఏంటి అని. ఇంకా షాప్కి వస్తే, షాప్కి వచ్చినా కూడా ఈజీ అండి. స్క్రీన్ షాట్ ఉంటే వెంటనే ఈ డిజైన్ కావాలని మీరు అడగచ్చు, అట్లా ఉంటుంది అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గానే ఉంటాయి.
అడిషనల్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్గా ఎందుకు పెడుతున్నాం అంటే ఇది ఆఫర్లో ఇస్తున్నాము, అంటే కాస్ట్ టు కాస్ట్ సెల్ చేస్తున్నాం కాబట్టి అలా పెడుతున్నాము.
ఆహా, ఓకే.
చూడండి, ఇది ఒక డిజైన్. ఇది ప్రతి డిజైన్లో కూడా మనకు ఒక ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది కాంబో ఆఫర్ బ్రేక్ చేయడానికి లేదు, కంపల్సరీ మ్యాండేటరీగా కాంబో ఆఫర్ తీసుకోవాల్సింది. ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కి two saris.
Okay.
Next variety వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్లోని గ్యాప్ బార్డర్ శారీస్ మా. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింట్ వస్తుంది. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి ఇది.
ఓకే,
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుందండి, ఫ్లోరల్లో ఉంటుంది.
ఇలా ఫ్లోరల్లో ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నా అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ వస్తాయి.
ఇంకెందుకంటే పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లోనే ఉంటుంది. ఇది కూడా క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుందండి.
సో కొన్ని మీడియం లెంత్ బార్డర్స్, కొన్ని కొంచెం బిగ్ బార్డర్స్తో అట్లా వచ్చాయండి. సో ఇప్పుడు ఇవన్నీ మంచి ట్రెండింగ్ శారీస్ అండి. మనకి ఫెస్టివల్ పర్పస్ అయినా ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా బాగుంటాయి. గ్యాప్ బార్డర్తో ఇంకొక design.
Only fifteen hundred rupees మాత్రమే టూ శారీస్.
ఇది కంచి బార్డర్ వచ్చేసి ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ కలర్ రేంజ్ అనేది ఉంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
Okay,
Fifteen hundred two sarees. Next variety వచ్చేసి ఇది చందేరి సిల్క్ మా. ఇది మన కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది, వీవింగ్ వస్తుంది.
వీవింగ్ ఇచ్చారండి.
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే,
బూటా స్టైల్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఇచ్చారు.
డిఫరెంట్
కలర్ చాలా బాగుంది, pink and green combination traditional గా ఉంది.
పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూడు బాగుందండి.
ఇవన్నీ కూడా single colour single design sarees మా ఇవి.
ఆఫ్ వైట్ లో ఇచ్చారు, ఎంత బాగుందో.
దీని ప్రైస్ వచ్చేసి only thousand twenty five rupees మాత్రమే అండి.
Thousand twenty thousand twenty five లో వస్తుందండి.
twenty five ఆఫర్లో ఇస్తున్నాం ఇది.
అంటే యాక్చువల్గా మనకి fifteen fifteen hundred sixteen hundred range లో ఉంటాయి.
ఇవన్నీ fifteen hundred. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి కంపల్సరీ ఐడియా ఉంటుంది ప్రైస్ కూడా.
థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది ఇంకా మనకి పండగ వరకే సార్ ఎట్లా?
సంక్రాంతి ఆఫర్ మా ఇది.
సో ఎంత బాగున్నాయో అంటే ఆ లైట్ వెయిట్ ఉండడము, మళ్ళీ ఆ బిగ్ బార్డర్ అట్లా రావడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి వచ్చేసి సెమీ డోలా సిల్క్ మా ఇది.
సెమీ డోలా సిల్క్ కలర్ చూసారా అసలు, వైన్ కలర్ ఇచ్చారు, బాగుంది.
చూడండి,
ఈక్వల్ బార్డర్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది.
ఓకే, ఇదంతా కూడా జరీ వీవింగ్ బాక్స్ లాగా వీవింగ్ లైన్స్ ఇచ్చారు.
మన పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి సీక్వెన్స్ వస్తుందండి. చూడండి ఇలా.
ఇది బ్లౌజ్ బాగుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
Twelve fifty.
Twelve fifty. చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్స్ చూడండి, కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది డిజైన్ మారింది అంతే.
డిజైన్ త్రీ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
చూడండి, ఇది వచ్చేసి చెక్స్ వెరైటీ అండి. చూడండి, ఇప్పుడు శారీ కూడా పళ్ళు రిచ్ పల్లె ఉంటుంది.
చెక్స్ ప్యాటర్న్ ఒకటి ఇచ్చారు.
Single saree twelve fifty rupees మాత్రమే. ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. స్టాక్ కూడా దీంట్లో లిమిటెడ్ ఉందండి.
ఓకే, ఇలా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇది బనారస్ ఫ్యాన్సీ ఇది. మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెర్ లైన్స్ ఉంటుందండి. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అమ్మా.
బ్లౌజ్ ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
చూడండి, మంచి కలర్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్. డిజైన్స్ కూడా కొంచెం అంటే బార్డర్ లో మారాయి చూడండి ఒకసారి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏ చీర అయినా కూడా.
బూటా వెరైటీ కూడా ఉంటుంది.
ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటాయండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only fifteen hundred.
Next చూద్దాం ఇంకా
Next variety వచ్చేసి ఇది పటోలా సిల్క్ మా.
పటోలా సిల్క్.
మన కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా పటోలా వస్తుంది మా. ప్రింట్ వస్తుంది, ఇది వీవింగ్ కాదు. పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డరే, పళ్ళు బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అనేది ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
Eleven hundred.
Eleven hundred.
చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఇది ఇంకా డిఫరెంట్ బార్డర్, డిజైన్ కూడా వేరు. చిన్న బార్డర్ తో ఉన్నాయి, పెద్ద బార్డర్ తో కూడా ఉన్నాయండి. అలాగే ఇటు షైన్ ఉంటుంది ఆ క్లాత్ లో కూడా, అంటే కల్నేతలాగా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయండి. ఆ జరీ షైన్ అదంతా కూడా చూడొచ్చు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
Okay,
Only eleven hundred.
Next one చూద్దాం.
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీ ఇది.
బ్లాక్ బాగుంది, black and red colour combination లో చూడండి. అంతా టోటల్ అంటే కాపర్ జరీతో మీనా వీవింగ్ అనేది హైలైట్ చేశారు.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుందమ్మా. పళ్ళు రిచ్ పల్లి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా
ఇది వచ్చేసి single colour single design sarees మా ఇవి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
Seventeen fifty.
Seventeen fifty. చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. లెంత్ బార్డర్ కూడాను. ప్రతి శారీ కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీ వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు ఇది.
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి ఒక్కసారి. ఇలా
ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి జార్జెట్ మా. మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీతో పాటు బుటా వెరైటీ వస్తుంది.
ఓకే,
పై బార్డర్ కూడా చిన్న బార్డరే, షార్ట్ పళ్ళు ఉంటుందండి విత్ టైజల్ తోటి. బ్లౌజ్ వచ్చేపాటికి కాంట్రాస్ట్ వచ్చేసి సీక్వెన్స్ ఉంటుంది.
ఇలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది.
కూడా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి.
టూ థౌజండ్ ఓన్లీ.
చూడండి, ఇది బ్లౌజ్.
చూడండి బ్లౌజ్ ఇది
చూడండి
ఇది ఇట్లా లైన్స్ మాదిరి ఇచ్చారు. ఇది డిజైన్ వేరండి, ఎల్లో కలర్.
చూడండి దీని బ్లౌజ్
బ్లౌజ్ అయితే ఇట్లా ఉంటుంది దీనికి చెక్స్ ప్యాటర్న్ లో. ఇది మరో కాంబినేషన్, వైన్ కలర్ కాంబినేషన్.
చూడండి, వైన్ కలర్. దీని బ్లౌజ్ వచ్చేపటికి ఎల్లో వస్తుందమ్మా.
ఇట్లా బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ ఇచ్చారు,
చూడండి
రెడ్ రెడ్ అండ్ ఎల్లో.
చూడండి బ్లౌజ్ ఇది.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇది ఒక కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ ఇది చూడండి, ఒక మంచి పింక్ ఇది,
పింక్ కి గ్రీన్.
బాటిల్ గ్రీన్ వచ్చింది ఇలా.
ఓకే, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇంకా.
చూడమ్మా, ఇది వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నాం ఇది. ఇవన్నీ కూడా single colour single design saris ఇవి. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌజండ్.
థౌజండ్ ప్లస్ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. చిన్న దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి,
కలంకారీలో కొన్ని, ఫ్లోరల్లో కొన్ని చూడండి.
ఇది వచ్చేసి ఖాదీ జూట్లో వస్తుంది ఇది క్లాత్ వచ్చేసి.
ఓకే,
చూడండి, ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ. చూడండి, బ్రోకెట్ డిజైన్, only thousand rupees మాత్రమే.
ఎంతన్నారు ఇప్పుడు ఇది price? థౌజండ్ రూపీస్లో వచ్చేటువంటి వెరైటీస్.
సేమ్ సార్. చూడండి ఇలా
జ్యూట్లో, జ్యూట్లోనే బిగ్ బార్డర్తో వచ్చింది.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా చూసుకోవచ్చండి. మన దగ్గర పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి వెడ్డింగ్ శారీస్ వరకు అన్ని శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
చూడండి చూడండి ఎనీ శారీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఓకే,
ఇది వచ్చేసి పైతానీ శారీస్ మావి.
చూడండి, గ్రీన్, గ్రీన్ కి పింక్ పైతానీ బార్డర్,
బార్డర్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి టిష్యూతో బ్రోకెట్ డిజైన్ వస్తుందండి. చూడండి, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇలా బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
Nineteen hundred.
Nineteen hundred. ఇలా మునియా బార్డర్ కూడా వస్తుంది.
మునియా బార్డర్ తో కొన్ని, పైతానీ బార్డర్ తో కొన్ని అట్లా వచ్చాయి. నైన్టీన్ హండ్రెడ్ రూపీసే అండి. ఇక్కడ బాగుంది బ్లాక్ కి ఆ బార్డర్ లో అనేది చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు. ఇది కూడా
దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. చూడండి, దీంట్లో కూడా ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only nineteen hundred. ఇది వచ్చేసి ధర్మవరం పట్టుమ్మ.
ధర్మవరం పట్టు.
లెంత్ పార్ట్ వచ్చేసి మన కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా సిల్వర్ జరీతో.
ఓకే
పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. వన్ మీటర్ రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుందండి.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాంబో ఆఫర్లు ఇస్తుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్.
సో ఫెస్టివల్ ఆఫర్ అండి. టూ ఫైవ్ కి టూ శారీస్ అంట. ఇప్పటి వరకు ఇలాంటి ప్రైస్ అయితే మనం చూడలేదు. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి.
చాలా రిచ్ లుక్ ఉంటాయండి ఇవి. ఇక్కడ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. మీకు ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ వెరైటీలు ఉన్న కాంబినేషన్స్ అన్ని చూపిస్తున్నాను.
సో ఇన్ని రకాల డిజైన్స్ వచ్చాయండి. టూ ఫైవ్ కి టూ శారీస్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఇది కూడా ధర్మవరం పట్టులో టిష్యూ పైతానీ ఇది.
ఓకే, టిష్యూ పైతాని
చూడండి,
చూడండి ఒక్కసారి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనా వర్క్తో మీనా వన్ మీటర్ రిచ్ పల్లె ఉంది.
ఆల్ ఓవర్ మీనా వీవింగ్ తో ఇచ్చారు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ సంక్రాంతి వరకే ఉంటుంది. చూడండి, ఇంకే సారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. శారీ కూడా లెంత్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only fifteen hundred.
Next one చూద్దాం.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా. ఇది కూడా లెంత్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో గోల్డ్ జరీతో బ్రొకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్, వన్ మీటర్ రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. దీని ప్రైస్ కూడా
ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి బయట అయితే three thousand three plus sale చేస్తున్నారు. సో మంచి ఆఫర్లో తీసుకోవచ్చు ఫెస్టివల్ కోసం.
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
డిజైన్స్ చూస్తున్నారు కదా, అంటే కొంచెం ఫ్లవర్ బూటా డిజైన్ ఆల్ ఓవర్ స్టైల్లో ఏదైనా కూడా మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసేసుకోవచ్చు. చూసారు కదా, కంప్లీట్గా ఫెస్టివల్ కలెక్షన్ అండి. అట్లాగే ఫంక్షన్స్ కైనా మనకి వెడ్డింగ్ పర్పస్ అయినా కూడా ఇలా పట్టు శారీస్ హోల్సేల్లోనే, హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్లోనే మీకైతే ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. ఒకసారి దగ్గరలో ఉంటే మాత్రం షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.